ముందుగా ఈ ఆడియో క్లిప్ ఒకసారి వినండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందైతే ఈ క్లిప్ వినండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో మీరు చూసినట్లయితే రాష్ట్ర అసెంబ్లీలో ఒక తీర్మానం పాస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపించారు, దళిత క్రైస్తవులను దళితులుగా గుర్తించండి అని. మీరు అసెంబ్లీ రికార్డులు తీసి చూసుకోండి.
ఎవరైతే షెడ్యూల్ కులాలు ఉన్నారో వారికి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఎవరైతే క్రిస్టియన్ చేరినా, ఏ కులంలో ఏ మతం లేకపోయినా, వాళ్ళు ఏ కులంలో అయితే పుట్టారో ఆ కులంలో ఉండే ఇబ్బందులన్నీ వాళ్ళ ఇంకా కూడా వెంటాడుతున్నాయి. కాబట్టి వాళ్ళకు తప్పకుండా షెడ్యూల్ కులాలకు వచ్చే అన్ని రిజర్వేషన్లు కానీ అన్ని వసతులు కానీ వర్తింపజేసే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా అందరూ కూడా బలపరిచి ఆమోదించవలసిందిగా మరొకసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం.
అదే అదే రెజల్యూషన్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మొన్న పక్క రాష్ట్రంలో స్టాలిన్ గారు చేశారు. తర్వాత చాలా మంది ఒక అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఖచ్చితంగా బైబిల్ పట్టుకుంటే క్రిస్టియన్ అయిపోతాడు, యేసు ప్రభు బొమ్మ ఉంటే క్రిస్టియన్ అయిపోతాడు. మరి మా ఇంట్లో గౌతమాదాని బొమ్మ ఉందండి, ఆయన ఆస్తి నాకు ఇచ్చేస్తారా? మీ లెక్కన ఇంట్లో ఇంట్లో జీసస్ క్రైస్ట్ బొమ్మ ఉంటే ఆయన క్రిస్టియన్ అయిపోయినప్పుడు మరి మన ఇంట్లో గౌతమాదాన్ని బొమ్మ పెట్టుకుంటే ఆయన ఆస్తికి మనం వారసులు అయిపోవాలి కదా. సేమ్ లాజిక్. మరి అలా అవ్వం కదా. ఎన్నో పెట్టుకుంటారు ఫోటోలు, సినిమా స్టార్లే పెట్టుకుంటారు, క్రికెట్ స్టార్లే పెట్టుకుంటారు, అలాగే దేవుళ్ళే పెట్టుకుంటారు. అలాగే ఒక మహాపురుషుడు ఆయన యేసు ప్రభు ఫోటో కూడా పెట్టుకుంటారు. అంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు అయిపోవాలని ఎక్కడ కూడా లేదు. అలాగే కూటాలకు వెళ్తే, క్రైస్తవ సభలకు వెళ్తే క్రిస్టియన్ అంటారు. కాదు, క్రైస్తవ సభలకు వెళ్ళినంత మాత్రాన అతను క్రైస్తవుడు కాదు. అదేవిధంగా చర్చికి వెళ్ళినంత మాత్రాన కూడా అతను క్రైస్తవుడు కాదు. ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది, నేను విజిటర్స్ పాస్ తీసుకుని నేను పార్లమెంట్లోకి వెళ్తా, నేను ఎంపీ అయిపోతానా? పార్లమెంట్కి వెళ్ళిన ప్రతివాడు ఎంపీయేనా? ఇవన్నీ వితండవాదాలు. ఈ మాటలన్నీ నేను చెప్తున్నా కాదు, నేను మళ్ళీ చట్టమే చెప్తాను ఎప్పుడు చెప్పినా కూడా. మీరు Alokam Sudhakar Babu versus state of Andhra Pradesh, మన రాష్ట్ర హైకోర్టు తీర్పే చెప్తున్నా, మీరు గూగుల్ చేసుకోటండి. కేవలం బాప్తిసం తీసుకున్న వాళ్ళు మాత్రమే క్రైస్తవులు, మిగతా ఏమీ కూడా ఆయనకి క్రిస్టియన్ పేరు ఉన్నంత మాత్రాన ఆయన క్రిస్టియన్ అయిపోడు. మిగతా ఏ పారామీటర్ ప్రకారం కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఎస్సీ హోదా తీసేయటానికి వీల్లేదని మన హైకోర్టు చెప్పింది. దాన్ని కాదని మీరెవరు జడ్జిమెంట్లు చేయడానికి, తీర్మానాలు చేయడానికి? హైకోర్టు కన్నా ఎక్కువ మీరు అందరూ. ఎక్కడైనా సరే ఎవరైనా సరే సర్టిఫికేట్లు ఇవ్వడానికి కానీ మరొక రకంగా కానీ ఇబ్బంది పెడుతుంటే ఆ జడ్జిమెంట్ చూపించండి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుంది. ఇదంతా కూడా అనవసరమైన హెరాస్మెంట్. అలా అలాంటి హెరాస్మెంట్ గురవుతున్న వాళ్ళందరికీ కూడా నేను మరి మన సుధాకర్ గారు లాంటి మిత్రులు అందరం కూడా మేము తోడుగా ఉంటాం, మీకు అండగా నిలబడతాం. ఎవరేం భయపడద్దు, నిర్భయంగా ఉండండి.